అయ్యప్ప స్వామి ఎందుకు వివాహం చేసుకోలేదో మీకు తెలుసా? అయ్యప్ప స్వామి ఓ అనూహ్యమైన కథకు కేంద్రమైన మహాత్ముడు. అయ్యప్ప స్వామి ఓ మనిషిని హతమారుస్తాడు. ఆ క్రూరమైన రూపం నుంచి లీలావతి అనే అందమైన కన్య ఉద్భవిస్తుంది. అప్పుడు లీలావతి స్వామిని అడుగుతుంది, అయ్యప్ప నన్ను వివాహం చేసుకోండి అని. అదే సమయానికి అయ్యప్ప స్వామి నవ్వుతూ ఇలా చెప్తాడు, ఈ జన్మలో నేను బ్రహ్మచారిని, నిన్ను వివాహం చేసుకోలేను, కానీ నీకు ఓ వరం ఇస్తాను. రాబోయే కాలంలో నా కోసం నిర్మించబడే ఆలయంలో నన్ను దర్శించడానికి వచ్చే భక్తులు నిన్ను కూడా దర్శిస్తారు. వాళ్ళ పాపాలు తొలగించాల్సిన బాధ్యత నీదే. నిన్ను మాలికాపురత్తమ్మ అని పిలుస్తారు. ఇందుకే శబరిమల దేవస్థానంలో మాలికాపురత్తమ్మ ఆలయం కూడా ఉంది. ఆమె అయ్యప్పని అనురాగంతో ఎదురు చూస్తుంటుంది. ఎప్పుడైనా ఆయన తన ప్రతిజ్ఞను మార్చుకుంటాడేమో అనే ఆశతో శబరిమలకు ఆడవాళ్ళు ఎందుకు వెళ్ళరంటే, ఇది అయ్యప్ప స్వామికి వ్యతిరేకంగా కాదు. అయ్యప్ప స్వామి స్వరూపం నిత్య బ్రహ్మచారి స్వరూపం. అందుకే 10 నుంచి 50 ఏళ్ల వయస్సు కలిగిన స్త్రీలకు ఇక్కడ అనుమతి లేదు. ఇది నిబంధన, భక్తుల విశ్వాసం మీద ఆధారపడిన సాంప్రదాయం.